హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు బాగుండాలి. మీతో పాటు నేను బాగుండాలి. ముందుగా మన ఛానల్ని ఇదే గనక ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. వీడియోని పూర్తిగా చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. నా వాయిస్లో చేంజ్నెస్ చూస్తే తెలిసిపోతుంది నేను ఎందుకు ఇంత డల్గా మాట్లాడుతున్నాను అనేది. ఆల్రెడీ మీకు థంబ్నెయిల్ చూస్తే కూడా కొంచెం అర్థమైపోయే ఉండాలి. ఏంటి అంటే ఇక్కడ ఖుషిని మార్నింగే హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం అనమాట. తనకి కొంచెం బాగాలేదని చెప్పేసి పొద్దున్నే తనని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. కొంచెం నైట్ అంతా సిక్ అయిపోయింది, ఎందుకో తెలీదు. వామిటింగ్స్ స్టార్ట్ అయిపోయాయి అనమాట. జస్ట్ లైట్గా స్టార్ట్ అయ్యాయి అని చెప్పేసి హాస్పిటల్కి అయితే ఇంకా జున్నును ఇంటి దగ్గరే ఇంట్లోనే పెట్టేసి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా తను ఎందుకు హాస్పిటల్కి అని చెప్పేసి తొందరలోనే వస్తాం కదా అని చెప్పేసి వెళ్ళి ఇన్ని సిరప్స్ అయితే ఇచ్చి హాస్పిటల్ నుండి రాగానే ఫస్ట్ అయితే ఖుషికి కొంచెం సిరప్స్ వేయాలి కదా, మళ్ళీ వామిటింగ్స్ ఫీవర్ అది కంటిన్యూగా అలా ఉండిపోతాయి అని చెప్పేసి ఇంకా సిరప్స్ కోసం అయితే కొన్ని లిక్విడ్స్ పౌడర్స్ అన్నీ ఇచ్చారు. ఇంకా అవన్నీ తనకి వేయాలి అని చెప్పేసి రెడీ చేసుకుంటున్నాను. ఖుషి మాత్రం అసలు ఏమైందో తెలీదు, జస్ట్ 2 డేస్లోనే అసలు ఫుల్ సిక్ అయిపోయిందనమాట. అసలు ఎప్పుడూ ఎనర్జీగా ఉండే ఖుషి కాస్త చాలా డల్ అయిపోవడం, చాలా సిక్ అయిపోయి వామిటింగ్. ఇంత అసలు తను పుట్టింది ఇప్పుడు 1 ఇయర్, 1 ఇయర్లో ఎప్పుడు ఇంత డల్లుగా ఏ రోజు లేదు. ఎంత ఏది ఏమైనా హ్యాపీగా మంచిగా ఆడుకుంటుండే, కానీ అలాంటిది అసలు చాలా సిక్ అయిపోయిందనమాట ఖుషి మాత్రము. అసలు ఇంత సడన్గా ఇంత చేంజ్, అసలు ఇంత వామిటింగ్ ఇంత ఫీవరు ఎందుకు వచ్చిందో ఏమో అని అయితే చాలా భయపడిపోయాం మేము. అయితే నైట్ అంతా ఫీవరు, తడి క్లాత్తో తూడుస్తాం కదా, అలా చేసినా కూడా తడి క్లాత్తో తూడిస్తే ఆ క్లాతే హీట్ అయిపోతుంది, అంత ఫీవర్ అనమాట నైట్ అంతా. ఇంకా లేట్ చేస్తే బాగోదు అని చెప్పేసి మార్నింగే తనని హాస్పిటల్కి తీసుకెళ్ళేసి వచ్చాము. ఇంకా మార్నింగ్ తీసుకెళ్ళేసి వచ్చాకైతే సిరప్స్ పోసాను, అది ఫస్ట్ డే. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మీరు చూస్తున్న video వచ్చేసి సెకండ్ డే అనమాట. స్టిల్ సెకండ్ డేకి కూడా సేమ్ సిచ్యువేషన్, సిరప్స్ యూస్ చేస్తున్నప్పటికీ కూడా వామిటింగ్ కంట్రోల్ లేదు, ఫీవరు కంట్రోల్ లేదు, అలాగే కంటిన్యూగా వామిటింగ్ ఫీవర్ అలానే ఉంటుంది. ఇంకా ఇది కాదు అని చెప్పేసి మళ్ళీ సెకండ్ డే కూడా ఈవినింగ్ మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాము. అంటే ఇంకేమైనా కొత్త సిరప్స్ ఇస్తారా, ఎందుకు తగ్గట్లేదు అని చెప్పేసి మాకు అసలు ఫుల్ భయం అనమాట. మేమేమనుకుంటున్నాము, ఫీవర్తో ఉంటే వామిటింగ్స్ అవుతాయి కదా అని చెప్పేసి మేము అలా అనుకున్నాము. ఇంకా ఇది కాదని చెప్పేసి మళ్ళీ ఇది థర్డ్ డే అనమాట. థర్డ్ డే హాస్పిటల్కి మళ్ళీ మార్నింగ్ వెళ్ళిపోయాం. సెకండ్ రోజు నైట్ అయితే అసలు ఒక 1 అవర్ ఏమో పడుకున్నాము నేను మా వారు, అంతే. జస్ట్ ఒక 1 అవరే పడుకున్నాము. నైట్ మొత్తం వామిటింగ్స్, ఇంట్లో అన్ని దుప్పట్లు, అసలు మా ఒంటి పైన మొత్తం వామిటింగ్సే అనమాట. ఆకలికేమో ఆగట్లేదు, ఏడుస్తూనే ఉండింది. ఫీడింగ్ ఇస్తూనే ఉన్న పాలు తాగుతుంది, మళ్ళీ వామిటింగ్స్ అనమాట.
మీరు అబ్జర్వ్ చేస్తే గనక స్టార్టింగ్ డే వీడియోలో, సెకండ్ డే వీడియోలో, థర్డ్ వీడియోలో చూస్తే మీకైతే థర్డ్ డే వరకి ఖుషి ఫేస్ ఎంత చిన్నగా అయిపోయిందో అబ్జర్వ్ చేస్తే మీకు తెలిసిపోతది. ఎంత సన్నం అయిపోయిందంటే ఒక 3 డేస్‌లోనే 1 ½ 2 కేజెస్ వెయిట్ తగ్గిపోయిందనమాట. అంత సన్నం అయిపోయింది. ఇంకిలా కాదు, ఇంక తనతో పాటు తన చుట్టూ తననెత్తుకొని తనకి అన్నీ చేస్తూ నాకు కూడా ఫీవర్ స్టార్ట్ అయిందనమాట. అలా అయిపోయాము. ఇంకా థర్డ్ డే అయితే ఇంకా ఇలా కాదు, టెస్టులు చేపించాలి, ఎందుకింత సీరియస్‌గా అయిపోయింది అని చెప్పేసి హాస్పిటల్‌కి తీసుకెళ్తే ఫైనల్‌గా డాక్టర్ అయితే ఇంకా కలిసారు. మేము లక్కీగా మేము వెళ్ళగానే జస్ట్ 10 మినిట్స్, 15 మినిట్స్‌లో డాక్టర్ అయితే వచ్చేసారు. రాగానే కన్సల్ట్ అయితే అయిపోయాము. ఇంకా ఇక్కడ ఖుషిని క్యాన్యులా పెట్టించడానికైతే లోపలికి తీసుకెళ్తే జున్ను బయట ఉండి ఏడుస్తా ఉంది. ఇంత చిన్న పాపకి క్యాన్యులా పెడుతున్నారు, లోపల చెల్లి ఏడుస్తుంది అని చెప్పేసి జున్ను ఏడుస్తుందనమాట. ఇదే టైం సిట్యుయేషన్‌లో ఖుషి అప్పుడు జున్నుకి కూడా క్యాన్యులా పెట్టించినప్పుడు నేను బాగా ఏడ్చాను. ఇంకా పిల్లలని అంటే ఇంక ఇలానే ఉంటది, మనకి అలవాటైపోయి ఉంటది గానీ పాపం జున్ను కూడా బాగా ఏడ్చింది వాళ్ళ చెల్లిని చూసి. ఇంక ఇది అనమాట. సెలైన్ బాటిల్స్ అయితే పెట్టించారు. ఖుషి చెయ్యిని చూసి అయితే ఫస్ట్ జున్ను ఏడ్చింది. తర్వాత నాకు అసలు ఇంత చిన్న పాపకి ఇదంతా అని బాగా ఏడుపొచ్చింది. ఇంకా అసలు ఈ హాస్పిటల్‌లో అయితే డే మొత్తం పడుకుంది. నైట్ అయితే మొత్తం గ్యాప్ లేకుండా వామిటింగ్స్ చేసుకుంది గదా! ఇంకా సెలైన్ బాటిల్ 2 బాటిల్స్ ఎక్కించాలనమాట. 2 బాటిల్స్ ఎక్కుతూనే ఉన్నాయి. తను మాత్రం ఇంకా సిక్ అయిపోయి ఉంది గదా! ఫుల్లుగా మంచిగా పడుకొని ఉండిందనమాట. సెలైన్ బాటిల్ ఎక్కిస్తా గూడా తన ఆకలికి ఫీడింగ్ కోసం ఏడుస్తా ఉంటే ఫీడింగ్ ఇచ్చినా అయినా మళ్ళీ వామిటింగ్స్ అనమాట. అసలు ఎందుకిలా అయితుంది అని చెప్పేసి బ్లడ్ టెస్ట్‌లు అవన్నీ గూడా చేయించాము. రిపోర్ట్స్ వస్తాయి అని చెప్పేసి అంటే, సరే అని చెప్పేసి ఇంకా వెయిట్ చేస్తా ఉన్నామనమాట రిపోర్ట్స్ కోసము. ఇది సెకండ్ బాటిల్ అనమాట. సెకండ్ బాటిల్ ఎక్కేసరికి ఖుషి కాస్త లేచి కూర్చోవడము, అమ్మ అని పిలవడము, కాస్త ఓపిక వచ్చింది. కొంచెం నిదానంగానే బానే ఉండింది. అసలు ఖుషికి ఏమైంది? ఏంటి? అని చెప్పేసి అయితే నేను నెక్స్ట్ వీడియోలో క్లారిటీగా చెప్తాను. ప్రెజెంట్ అయితే ఈ వీడియోలో ఇంత నేను ఎక్కువ తీయలేకపోయా. ఎందుకు అనంటే తను క్యారీ చేయడం నేనే కాబట్టి ఇంకా video తీసుకోవడం నాకైతే అవ్వలేదు. మార్నింగ్ వచ్చాము. చేతికైతే క్యాన్యులా అలానే ఉండిపోయింది. మార్నింగ్ వచ్చాం కానీ నైట్ అక్కడ స్టే చేయనీకి అవ్వదు కదా అని చెప్పేసి రిటర్న్ మేమైతే ఇంటికొచ్చేసాం. మళ్ళీ నెక్స్ట్ డే కూడా రమ్మన్నారు. అందుకోసం అయితే నైట్ 8 వరకు మేము.